హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్లో అఘోరా ఆత్మని ఊర్లోకి పంపించి ఒక అతన్ని దారుణంగా చంపించడం, కిషోర్ పెన్ కెమెరాతో ఆ ఊరిలో జరిగే విషయాలన్నీ రికార్డ్ చేయడం, ముసలామె తన్వీని చంపడానికి పూనకం వచ్చినట్టు యాక్టింగ్ చేయడం, అర్జున్, కిషోర్, కవిత ముగ్గురు ఆ ఊర్లోని రహస్యాలను కనిపెట్టడానికి బయటకు వెళ్ళడం వరకు చూసాం. తర్వాత ఏం జరిగింది అనేది ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీరు ఇంకా లాస్ట్ ఎపిసోడ్ చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి. సరే, ఇక కథలోకి వస్తే, అవును మీ ఫ్యామిలీ వాళ్ళు ఎక్కడున్నారవ్వా అని ముసలామిని మొదటి క్వశ్చన్ అడుగుతుంది కవిత. నాకు ఫ్యామిలీ అంటూ ఏమీ లేదు, ఎందుకంటే నాకు అసలు పెళ్ళవ్వలేదు. అవునా, ఎందుకవ్వా? ఏం లేదు తల్లి, ఈ ఊర్లో ఎవరో ఒకరు దేవునికి అర్పితం అవ్వాలి, వారికి పెళ్ళి సంసారం ఏదీ ఉండకూడదు. అలా అరవై సంవత్సరాలు వచ్చే వరకు దేవుని సేవలోనే ఉండాలి. అవునా, మరి నీకు అరవై సంవత్సరాలు నిండుంటాయి కదవ్వా? అవును తల్లి. మరి నెక్స్ట్ దేవునికి అర్పితమయ్యేది ఎవరు? అదే తల్లి, ఒక చిన్న పాప బొమ్మను పట్టుకొని వీధిలో తిరుగుతూ ఉంటుంది కదా మోక్ష, ఆ పాపే. అవునవ్వా, ఆ పాపని దేవుడికి అర్పితం ఇచ్చింది ఎవరు? వాళ్ళ అమ్మనే తల్లి. అవునవ్వా, ఎందుకు? ఏం లేదు తల్లి, వాళ్ళమ్మ పట్నంలో ఎవరినో ప్రేమించి మోసపోయింది. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి ఇక్కడే కానుపయ్యింది. అలా అయిన వెంటనే వాళ్ళమ్మ ఇక్కడ నుండి వెళ్ళిపోయింది. అప్పటి నుండి ఆ పాపని వాళ్ళ అవ్వ వాళ్ళే చూసుకుంటున్నారు. ఇంకోటి ఏమిటంటే గుడిలో హుండీలో పడే డబ్బులంతా నాకు ఆ పాపకి మాత్రమే అని చెప్పగానే కవిత, కిషోర్, అర్జున్ ముగ్గురు షాక్ అయ్యారు. ఇంకా ఈ ఊరిలో ఏమేం రహస్యాలు దాగి ఉన్నాయో కనుక్కోవాలనే ఊరట ఎక్కువైంది ముగ్గురికి. అలా షాక్ నుంచి బయటకు వచ్చిన కవిత, ఈ ఆచారం ఎప్పటి నుంచి వచ్చింది బామ్మ? అలాగే ఓ స్త్రీ రేపురాని గోడలపైన ఎందుకు రాసుకుంటున్నారు? నాకు సరిగా తెలియదు తల్లి, కానీ మా తాత ముత్తాతలు చెప్పిన కథల ప్రకారం పూర్వం ఈ ప్రదేశమంతా రాజుల హయాంలో ఉండేదంట. ఒక రాజుకి కన్ను లేకుండా అంగవైకల్యంతో ఒక కొడుకు పుట్టాడంట. అతను బ్రతికింటే ఆ రాజ్యం సర్వనాశనం అయిపోతుందని పండితులు చెప్పారంట. వెంటనే ఆ రాజు వారి కొడుకుని చంపేయాలని ఆదేశించాడంట. అప్పుడు మహారాణి అడ్డం వచ్చి, నా కొడుకుని నేను మార్చుకోవడానికి ట్రై చేస్తా, ఒకవేళ అలా చేయలేకపోతే మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పి వేడుకుంటుందంట. రాజు సరే అని వదిలేస్తాడంట. కొద్ది రోజులకి ఈ చుట్టుపక్కల ఊర్లలో వాగులు, వంకలు, వరదలు వచ్చి ఊర్లన్నీ కొట్టుకుపోతున్న సమయంలో ఈ ఊర్లోని రైతుకి ఒక అమ్మాయి పుడుతుంది. ఆ అమ్మాయి మహాజాతకురాలంట. ఆమె పేరు మోహిని. ఆమె పుట్టిన వెంటనే ఈ ఊరు మాత్రం వాగులు వరదలతో కొట్టుకుపోకుండా పచ్చని పంట పొలాలతో నిండిపోయిందంట. అది తెలుసుకున్న గుడిలోని పెద్ద పూజారి, ఈ అమ్మాయి మహాజాతకురాలు, వెంటనే స్వామికి అర్పితం చెయ్యండి, లేకపోతే చాలా ప్రమాదాలు జరుగుతాయి అని చెప్పాడంట. ఆ పాప వాళ్ళ అమ్మా నాన్న ఒప్పుకోకపోయినా ఆ పూజారి ఊరి మంచి కోసం ఆ పాపని గుడికి అర్పితం చేశాడంట. అలా స్వామికి దాసిగా ఉన్నవారు ఇంటింటికి వెళ్ళి అన్నం పెట్టించుకొని తినాలి. ఉన్నవారు పెడతారు, లేనివారు ఓ శ్రీ రేపు రా అని చెప్తారు. అలా కొద్ది రోజులు ఉండగా ఆమె తప్పు చేసిందో ఏమో తెలియదు కానీ ఆమెను ఊరిలో వాళ్ళంతా కలిసి చంపేశారంట. ఆమె ఎప్పటికైనా దయ్యంలాగా వస్తుందని తెలిసి ఇంటి గోడ పైన ఓ స్త్రీ రేపురా అని రాసుకోవడం అప్పటి నుండే మొదలైందంట. అలా కొద్ది రోజులకి వారు భయపడినట్టుగానే ఆ అమ్మాయి యొక్క ఆత్మ దయ్యంలాగా మారి ఈ ఊరికి ప్రతి నెల అమావాస్య రోజున వచ్చి ఎవరో ఒకరిని బలి తీసుకుంటుంది. మరి అలా ఉన్నప్పుడు మీరు ఈ ఊరు విడిచి వేరే ఊరికి వెళ్ళిపోవచ్చు కదా బామ్మ అని అడుగుతుంది కవిత ముసలామెని. అది అంత సులభం కాదమ్మా, ఈ ఊరు విడిచి వెళ్ళిన మరుక్షణమే అది మమ్మల్ని చంపేస్తుంది. అలా చాలా చాలా మందిని చంపేసింది. అందుకే మేము ఎవరమూ ఆ ధైర్యం చేయలేము. ప్రతి అమావాస్యకి జంతువుల రక్తం గోడ పైన ఒక పాత్రలో పెట్టి మేము ఇంటి లోపలికి వెళ్ళి తప్పించుకుంటున్నాము. మరి అలా అయితే ఎవరైనా చదువుల కోసమో లేకపోతే అవసరాల కోసమో ఈ ఊరు విడిచి వెళ్ళాలంటే ఎలా బామ్మ? దానికి ఒక మార్గం ఉందమ్మా. ఎవరైనా ఏదైనా అవసరం కోసం వెళ్ళాలంటే వారు ఆ అవసరాన్ని ముడుపుగా ముక్కి దాసిగా ఉన్న వాళ్ళకి అంటే మాకు ఇచ్చి ఆ మోహిని అంగీకారం కోసం వేచి ఉండాలి. తను ఆజ్ఞాపిస్తేనే ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, లేకపోతే చచ్చినట్టు ఎన్ని అవసరాలు ఉన్నా ఇక్కడే ఉండాలి అని చెప్తుంది ముసలామె కవితకి. అవును, ఆ దయ్యం ఊర్లోకి అడుగు పెట్టిందని మొదట మీకు ఎలా తెలిసింది బామ్మ? ఆ రోజు నాకు బాగా గుర్తుందమ్మా. ఎందుకంటే ఆ దయ్యం మొదట ఈ ఊర్లోకి వచ్చి బలి తీసుకున్నది నా కుటుంబాన్నే. ఇప్పటి నుండి సరిగ్గా యాభై ఐదు సంవత్సరాల క్రితం అమావాస్య రోజు ఒక అఘోరా మా ఊర్లోకి అడుగు పెట్టాడు. అలా వచ్చి రాగానే అతను మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి గట్టిగా నవ్వుకుంటూ, ఈ రోజు నుంచి ప్రతి నెల అమావాస్య రోజు రాత్రి అందరూ రక్తంతో గోడపైన ఓ స్త్రీ రేపు రా అని రాసి ఒక పాత్రలో ఆ రక్తం పోసి పెట్టండి, లేకపోతే ఆ దయ్యానికి మీరు ఖచ్చితంగా బలవుతారు అని చెప్పి వెళ్ళిపోయాడు. అతను చెప్పింది ఎవరూ పట్టించుకోలేదు. సరిగ్గా అదే రోజు రాత్రి పెద్దగా వీధురుగాలులు రావడం మొదలైంది. మా నాన్న బయటే ఉన్నాడు. ఆ దయ్యం రెండు వందల అడుగుల ఎత్తులో ఉంది. మా నాన్నను గాల్లో పైకి లేపి చంపేసింది. అది చూసిన మా అమ్మ మమ్మల్ని ఇంట్లో పెట్టి తాళం వేసి బయటకు వెళ్ళింది. ఆ దయ్యం దెబ్బకి మా అమ్మ కూడా బలైపోయింది. మేమంతా చిన్నపిల్లలు కావడంతో ఏడుస్తూ ఇంట్లోనే ఉండిపోయాం. ఉదయాన్నే లేచి బయటికి వచ్చి చూస్తే ఊరు మొత్తం వరదలతో నిండిపోయింది. ఒక చిన్న పాప శవం ఊరి పొలిమేరలో ఉన్న గుడిలో దేవత దగ్గర పడింది. అలా శవాన్ని తాకిన గుడి కొద్ది రోజులు మూసేయాలని గ్రామ పెద్దలు నిర్ణయించుకుని ఆ గుడిని మూసేశారు. ఇక అప్పటి నుండి ఆ స్వామీజీ చెప్పినట్టుగానే అమావాస్య రోజు ఓ స్త్రీ రేపు రాని గోడపైన రాసి మేమంతా ఇంట్లోనే ఉంటున్నాం. ఇక అంతే తల్లి, ఇంతకు మించి నాకేం తెలియదు అని చెప్పి నాగమ్మ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కిషోర్, కవిత, అర్జున్ కెమెరాని ప్యాక్ చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అలా ఇంట్లోకి వెళ్ళగానే అర్జున్ కి ఏదో గుర్తొచ్చినట్టు కిషోర్ ని బయటకు పిలిచి, ఊరు మొత్తం వరదలతో నిండిపోయింది అని ఆ ముసలామె చెప్పింది కదా, అలా ఊరు మొత్తం వరదలతో నిండిపోవాలంటే ఈ ఊరిలో ఏదైనా నది ఉండాలి, ఆ నది ఎక్కడుందో మనం వెళ్ళి వెతుకుదాం పదా అని చెప్తాడు అర్జున్ కిషోర్తో. అలా వారిద్దరూ నది ఎక్కడుందో అని వెతుక్కుంటూ బైక్లో వెళ్తూ ఉండగా ఒక పిల్లి పిల్లని డేగ వెంబడిస్తూ ఉంటుంది. అది చూసిన అర్జున్ మరియు కిషోర్ ఆ పిల్లి పిల్లని కాపాడడానికి దాని వెనకాల పరిగెత్తుతూ వెళ్తారు. ఆ పిల్లి పిల్ల అడవిలోకి వెళ్లి మాయమైపోతుంది. వారి కళ్ళ ముందరే అలా మాయమైపోయిన దృశ్యాన్ని చూసి అర్జున్ కి మరియు కిషోర్ కి ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోతాయి. అలా ఉండగా వారికి పక్కనే ఒక నది ప్రవహిస్తున్నట్టు శబ్దం వినిపిస్తుంది. వారు చెట్ల మధ్యలోకి వెళ్లి చూసి అక్కడ ఒక నది ప్రవహిస్తుండడం చూసి ఆశ్చర్యపోతారు. ఈ నది ఎక్కడికి వెళ్తుందో చూద్దాం పదా అని అర్జున్ మరియు కిషోర్ ఆ నది వెంట వెళుతూ ఉంటారు. ఆ నది ఒక చోట స్టాప్ అయి ఉంటుంది. ఆ నదిని కొన్ని గేట్లతో అడ్డుకట్ట వేసి ఉంటారు. ఇది ఎవరో ప్లాన్ ప్రకారం చేశారు. యాభై ఐదు సంవత్సరాల క్రితం కూడా ఈ ఊరు మునిగిపోవడానికి ఈ గేట్లను ఎత్తి ఉంటారు. అయినా ఈ ఊరు మునిగిపోవడం వల్ల ఎవరికో ఏదో లాభం ఉన్నట్టుంది. అందుకే ఈ ఓ స్త్రీ రేపు రానే భయాన్ని ఈ ఊరి ప్రజల్లో సృష్టించారు. ఈ ఓ స్త్రీ రేపు రానే మిస్టరీని వెంటనే ఛేదించాలి అని అర్జున్ కిషోర్తో చెప్తాడు. అలా చెప్తూ ఉండగానే ఊరిలో నుంచి భయంకరమైన శబ్దాలు వినిపిస్తాయి. ఆ శబ్దాలు విన్న అర్జున్ మరియు కిషోర్ పరుగు పరుగున బైక్లో ఊరి వైపు వెళ్తూ ఉంటారు. పూర్వం మహారాజుకు పుట్టిన ఒంటి కన్ను కొడుకు ఏమయ్యాడు?
దేవునికి దాసిగా ఉన్న మోహినిని ఎందుకు చంపారు? నిజంగానే మోహిని దయ్యంగా మారి ఈ ఊరిలో వారిని చంపుతోందా? లేక ఎవరో దయ్యం కథ అల్లి ఈ ఊరిలో వారిని చంపి లాభం పొందాలనుకుంటున్నారా? ఆ నదికి అడ్డు గేట్లు వేసింది ఎవరు? తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.